నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మటన్ కూర చేస్తున్నానండి. అరకిలో మటను. దీనికి కావాల్సిన పదార్థాలండి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ముందే కడిగి కట్ పక్కన పెట్టుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలండి చిన్నవి, ఒక టమాటా. ఉల్లిపాయలండి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. మటన్ ఒక అరకిలో అండి. బాగా పెరిగేసుకోనండి, బాగా కడుక్కోవాలి. అప్పుడు దీనిలో ఉన్న ఒక స్మెల్ అనేది పెరిగేసి కలపడం వల్ల పోతుంది అనమాట. మటన్కి ముందు కొంచెం మసాలా తయారు చేసుకుంటున్నానండి. అరకిలో మటన్కి ఒక ఏడు లవంగాలండి, ఒక మూడు ఎలాచీలు, చిన్న హాఫ్ ఇంచ్ కొంచెమేనండి అది చెక్క, ఒక ఒక అంగుళం పైన కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలండి. ఈ మొత్తం ముందు వేపుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని మసాలా తయారు చేసుకుందామండి. ముందు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసి, పాన్ వేడెక్కాకండి కొంచెం లవంగాలు, చెక్క, మూడు యాలకులండి, స్టార్ పువ్వు అండి చిన్నది, స్టార్ పువ్వు ఒక చిన్న ముక్క. ఇవి కొంచెం వేడెక్కాకండి ఒక రెండు స్పూన్లు అండి ధనియాలు. ఇదేంటంటే టైం ఉన్నప్పుడు అండి ఇలాంటివి, టైం లేనప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ మసాలా పౌడర్ చేసి పెట్టుకుంటానండి. కాకపోతే ఇవాళ ఇలా చేయాలనిపించింది చేస్తున్నాను. ఫ్రెష్గా చేసుకుందాంలే మసాలా అవన్నీ వేసని చేస్తున్నాను. ఇవి చిటపట అనేటప్పుడు అండి కొంచెం సాజీరండి, ఒక హాఫ్ స్పూన్, గసాలండి ఒక్క రెండు స్పూన్లు. వేగిపోయినాయండి అన్నీ. చక్క కొబ్బరి కూడా కలర్ వచ్చింది, గసగసాలు, ధనియాలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి చల్లారాక. ఇందాక వేపి పెట్టుకునేవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుంటాను. ఈ లోపండి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని కూర పొయ్యి మీద వేసేసుకుంటాను. పాన్ వేడెక్కాకండి కొంచెం ఆయిల్ అండి. మటన్ కూరకి ఆయిల్ ఎక్కువే పడతాయి నీసు కూరలకి. ఇది శనగ నూనె అండి, కొంచెం ఆయిల్ అండి, ఒక గిన్నెన్నర ఉంటుందేమో అండి. కొంచెం కొంచెం సాజీరండి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో రెండు ఉల్లిపాయలు అండి కట్ చేసుకున్నవి.
ఉల్లిపాయ బాగా కలర్ వచ్చేయాలండి. కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ వేగితేనే కూర బాగుంటుంది, లేదంటే తీపి వచ్చేస్తుంది కూర. పసుపు కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ వేగిపోయిందండి. ఉల్లిపాయ ఎక్కువ వేగితేనే బాగుంటుందండి, లేదంటే కర్రీ తీపి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్క స్పూన్ అల్లం అండి, ఒక్క స్పూన్ కొంచెం అల్లం అండి. నేను ఆల్రెడీ ఎప్పుడు మిక్సీ పట్టేసుకునండి స్టోర్ చేసుకుంటాను. మరీ అల్లం ఎక్కువ వేసుకున్నా అండి కూరలు అల్లం వాసన వచ్చేస్తుంది. నేను ఎక్కువ వేయనండి, ఏదో కొంచెం కూర తగ్గట్టు, అంటే కొంతమంది తినే అలవాటుని బట్టండి, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. అల్లం కూడా అండి కొంచెం వేగాక ఇంకా కూర పెట్టేసుకోవటమే. అల్లం వేగిపోయిందండి. ఇప్పుడు మటన్ వేసేసుకుంటున్నా. మటన్ వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని అండి మూత పెట్టేసుకుంటే సిమ్లో దీనిలో మటన్ వేసేసుకొని అన్నీ కలుపుకొని అండి ఒకసారి మూత పెట్టేసుకుంటే ఈ ఆయిల్ ఆయిల్లో మటన్ చక్కగా వేగి కూర చాలా బాగుంటుందండి. ఒక పది నిమిషాల్లో దీనిలో నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు కర్రీ వేపుకోవాలండి. కూర పది నిమిషాలు అవుతుందండి. ఒకసారి కలుపుకుందాము. ఎన్ని నీసు నీళ్ళు వస్తాయోనండి కూర. పది నిమిషాలు అయిందండి. ఒకసారి కూర చూసుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకోనండి. ఈ టైంలో కొంచెం సాల్ట్ వేస్తానండి. సాల్ట్ అండి మీకు తగ్గట్టు అండి, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. కూరకు తగ్గట్టు సాల్ట్. ముందే ఎక్కువ వేసేసుకుంటే అండి ప్రాబ్లం అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఆగాక సాల్ట్ వేస్తానండి. కొంచెం నూనెలో వేగాక సాల్ట్ ఎప్పుడు నేను కూర వేయంగానే వేయనండి, ఒక పది నిమిషాలు కొంచెం ఆయిల్లో వేగాక సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అండి మూత పెట్టేసుకుంటాను. ఈ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి, ఎగిరితేనే కూర బాగుంటుంది. నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆయిల్ వదిలేసే టైంలో అండి ఒక్క టమాటా అండి, కారం అండి, కూరకు సరిపడా కారం తినేదాన్ని బట్టండి. కొందరు బాగా ఘాటుగా తింటారు. నేను ఒక రెండు స్పూన్లు వేసానండి, చిన్న స్పూను. కూరకు సరిపడా కారం వేసుకొనండి అన్నీ కలుపుకొని ఇది ఆయిల్లో అండి బాగా ఫ్రై అవ్వాలి. టమాటా కూడా అండి బాగా మగ్గిపోవాలండి ఆయిల్లో. అసలు మనకి ఇంకా టమాటా వేసినట్టు తెలియదు అనమాట, చక్కగా ఉడికిపోతుంది ఈ ఆయిల్లో. కారం టమాటా అన్నీ వేసుకోనండి ఒకసారి అన్నీ కలుపుకొని కొంచెం ఈ ఆయిల్లో అండి మటన్ వేగింది అనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట.
కొంచెం వేపుకోవాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కారం అను టమాటా అన్నీ వేసాక కొంచెం కొత్తిమీర అండి. మళ్ళీ దించే ముందు కొంచెం వేసుకుంటే అండి బాగుంటుంది అన్నమాట. కర్రీ చక్కగా వేగిపోయిందండి, ఆయిల్ వదిలేస్తుంది. ఇందాడ మిక్సీ పట్టుకున్నాను కదండి, మసాలా ఏపి పౌడర్ చేసుకున్నాను, అది కొంచెం వేస్తున్నానండి. ఇది ఆల్రెడీ వేపుకున్నదే కాబట్టి ఇంకా ఏగక్కర్లేదండి, ఒక్క నిమిషం వేగితే చాలు. దించే ముందు మళ్ళీ కొంచెం వేసుకుంటాను, మొత్తం ఒకేసారి వేయట్లేదు అనమాట. మసాలాలండి ఒకసారి టైం ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి కూర చేసుకుంటే ఆ స్మెల్ అది బాగుంటుందండి. భలే స్మెల్ వస్తుందండి, ఎందుకంటే మసాలా ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా చేసి వేసుకున్నాం కదా, భలే ఉంది. ఈ టైంలో అండి కొంచెం ఉప్పు కారాలు చెక్ చేసుకుంటే ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకు తెలిసి సరిపోతాయండి, ఇంక నేను వేయను, కాకపోతే ఊరికే టేస్ట్ చేస్తున్నాను. అన్నీ సరిపోయినాయండి, భలే ఉందిలే కర్రీ మాత్రం. మన మసాలా ఇప్పటికిప్పుడు చేసి వేసుకుంటున్నాం కదండి, ఇంకా అసలు దేనికి దానికి టేస్ట్ తెలుస్తుంది, ఫ్లేవర్. కరివేపాకు. ఇప్పుడు ము ముక్కలకి మునగారండి, కొంచెం వాటర్ పోసుకొని ఇంకా నేను కుక్కర్ విజిల్ పెట్టేస్తానండి. ఒక పెద్ద గ్లాస్ అండి, టీ గ్లాస్ అంటే పెద్ద గ్లాస్ వాటర్ పోసేసుకుని ముక్కలు మునగారండి, వాటర్ పోసుకొని ఇంకా ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకోనండి. ఒక ఐదారు విజిల్స్ వస్తే చక్కగా ముక్క చక్కగా ఉడిపోయి కూర అంతా దగ్గరికి వచ్చేసి గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు మీరు తినేదాన్ని బట్టి, కారం తినేవాళ్ళు అయితే అండి ఉల్లిపాయతో పాటే వేసేసుకోండి. నేను ఎప్పుడైనా నీసు కూరలో ఇలా వేస్తానన్నమాట, బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ఉడికాక దించే ముందు వేసుకుంటే పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు ఇంకా ప్రెషర్ పెట్టేస్తున్నానండి. ఈ కుక్కర్కి అండి మూడు మూతలు ఇచ్చారండి. ఒకటేమో అన్నం వార్పుకునేది కూడా ఇచ్చారనమాట. ఇంక మనం కూర అయిపోయాకండి గిన్నెల్లోకి వేసుకోక్కర్లేదు, చక్కగా ఈ మూత తీసేసి ఆ మూత పెట్టేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఒక ఐదారు విజిల్స్ అండి, కుక్కర్ని బట్టి చక్కగా మటన్ మెత్తగా ఉడికిపోయి చాలా బాగుంటుంది అనమాట, పులుసు పులుసుగా.
ఐదు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాను. ఆవిరిపోయాక ఒకసారి తీసి చూపిస్తాను మీకు. ఆల్రెడీ ప్రెషర్ అంతా పోయిందండి, ఆవిరిపోయింది. ఒకసారి మూత తీసి కర్రీ చూసారండి, చక్కగా ఎగిరిపోయింది. వాటర్ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి. కర్రీ అయిపోయిందండి. ఇంకా నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర. ఇందాక చేసి పెట్టుకున్నాను కదండి మసాలా, కొంచెం దించే ముందండి కొంచెం ఒక హాఫ్ స్పూన్ అన్నీ ఒకసారి కలుపుకోనండి. ఇంక స్టవ్ కట్టేసుకోండి. ఈ గ్రేవీతో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అండి కొంచెం తినే టైంకి మళ్ళీ కొంచెం చిక్కబడుతుంది అనమాట. మీకు ముక్కలు చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా అయిపోయిందో అసలు. అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది కర్రీ. బిర్యానీలోకి, చపాతీలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది అనమాట. చక్కగా చూసారా, పులుసు పులుసుగా. మరీ ఎగర పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకోవటానికి ఇంకా గ్రేవీ ఉండదు. ఇంక స్టవ్ కట్టేసుకుంటాను. కర్రీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసా. కర్రీ మాత్రం చాలా బాగుందండి. నా వంట అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.